హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to రాధాకృష్ణ ఫ్యాషన్స్, గుంటూరు. Friends, మన షాప్ నెంబర్ 137, 138, రాధాకృష్ణ ఫ్యాషన్స్, వైష్ణవి కాంప్లెక్స్. మన షాప్లో catalogue items, silk items, work sarees, fancy sarees అన్నీ అవైలబుల్గా ఉంటాయండి. మన షాప్ వచ్చేసరికి హోల్సేల్ షాప్ అండి. అమ్ముకునే వాళ్ళకి కావాల్సిన అన్ని వెరైటీస్ మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి. మన షాప్ వచ్చేసరికి గుంటూరు బస్ స్టాండ్ నుంచి 1 కిలోమీటర్ దూరంలో వైష్ణవి కాంప్లెక్స్ ఉంటుందండి. ఆపోజిట్ బెస్ట్ ప్రైస్ అనమాట. షాప్ నెంబర్ 137, 138, B block. అమ్ముకునే వాళ్ళకి కావాల్సిన అన్ని వెరైటీలు మన షాప్లో లభిస్తాయి. ఈరోజు నేను ఒక మంచి ఐటమ్ మీకు చూపిస్తున్నాను. వీడియో మిస్ అవ్వకుండా చూడండి. మంచి ఫాస్ట్ మూవింగ్, ఫుల్ సేల్స్ ఉన్న ఐటమ్ చూపిస్తున్నాను అనమాట. ఈరోజు మనం చూస్తున్న ఐటమ్ వచ్చేసి వదినమ్మ శారీస్. ప్యూర్ జార్జెట్ శారీ విత్ బ్లౌజ్ వస్తాయండి. ప్రతి డిజైన్కి నాలుగు నాలుగు కలర్స్ వస్తాయి. ఇవన్నీ మంచి డిమాండ్ ఉన్న ఐటమ్ అండి. ఇట్లా డిజైన్ వైజ్ వస్తాయండి. ప్రతి డిజైన్కి నాలుగు కలర్స్ వస్తాయి. ఇట్లా నాలుగు తీసేసుకోవాలి. ఇలా నాలుగు తీసుకున్న వాళ్ళకి మంచి ఆఫర్ ఇస్తున్నామండి. ఒక శారీ ధర వచ్చి ₹350 అనమాట. ఇప్పుడు ప్రజెంట్ అన్ని పండుగలు ఉన్నాయి కాబట్టి మనకి పండగ ఆఫర్ ఇస్తున్నాము. ₹350 విలువ చేసే శారీ కేవలం ₹270కి ఇస్తున్నాం ఫ్రెండ్స్. ₹270కి ఇస్తున్నాము. క్లాత్ అయితే చాలా బాగుంటుంది. Pure georgette. రెగ్యులర్గా కంటిన్యూగా అమ్ముతున్నామండి ఈ శారీస్ కూడా. చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి శారీస్. చూడండి, డిజైన్స్ అన్ని అసలు ఎంత బాగున్నాయో. చిన్న చిన్న apple designs, heart symbols, flower symbols, flowers వచ్చినాయి. మంచి క్లాసీ డిజైన్స్ అనమాట. అందరికీ అవసరమైన ఐటమ్ అండి. ఐటమ్ అయితే చాలా బాగుంటుంది. చూడండి, హార్ట్ సింబల్స్లో అయితే ఎన్ని డిజైన్స్ ఉన్నాయో. ఎవరికి ఏ డిజైన్ నచ్చితే ఆ డిజైన్ చక్కగా స్క్రీన్ షాట్ పెట్టి, మాకు ఈ డిజైన్స్ కావాలన్నా బిల్ పెట్టండి అన్న అంటే నేను చక్కగా బిల్ పెడతాను. ఇదిగోండి ఫ్రెండ్స్, శారీ అంతా ప్లెయిన్ వచ్చేసి కింద బార్డర్ ఇచ్చాడు. ఇట్లా ఆర్కో లేస్ వస్తుందండి. ఈ లేస్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. మన వాట్సాప్ నెంబర్ వచ్చి 9550420601. ఫోన్పే నెంబర్, గూగుల్ పే నెంబర్ ఇదేనండి. సిఓడి ఆప్షన్ ఉండదు. ఇంటికి వచ్చే డబ్బులు ఇస్తామన్న ఆప్షన్ ఉండదు. ఎవరికి ఏ డిజైన్ నచ్చితే ఆ డిజైన్ స్క్రీన్ షాట్ తీయండి, నాకు వాట్సాప్ చేయండి. ఫోన్ కాల్స్ అయితే దయచేసి చేయొద్దండి, ఎందుకంటే వందల వందల కాల్స్ వస్తున్నాయి, లిఫ్ట్ చేయలేకపోతున్నాము. లీఫ్ డిజైన్, చిన్న చిన్న పూలు వచ్చినాయి చూడండి ఎంత అందంగా ఉన్నాయో. నచ్చిన డిజైన్ స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ పెట్టండి, రిప్లై ఇస్తాను. అమౌంట్ ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేసి మీ అడ్రస్ పెడితే మేము కొరియర్ చేస్తాం. డిటీడీసీ కొరియర్లో మీకు 3 to 4 డేస్లో మీ ఇంటికి వచ్చేసిద్ది పార్సిల్. ప్యాకింగ్ కూడా భలే చక్కగా ఇస్తారండి. ఇట్లా ఈ విధంగా వస్తుంది ప్యాకింగ్ కూడా. నాలుగు శారీస్ కలిపి ఇట్లా జిప్ బ్యాగ్లో పెట్టి వస్తాయి. రాధాకృష్ణ ఫ్యాషన్స్, గుంటూరు, వైష్ణవి కాంప్లెక్స్, షాప్ నెంబర్ 137, 138. అమ్ముకునే వాళ్ళకి కావాల్సిన అన్ని వెరైటీలు మా దగ్గర అవైలబుల్గా ఉంటాయండి. అమ్ముకునే వాళ్ళైతే మన షాప్కి విజిట్ చేయండి. వందలాది వెరైటీలు ఉంటాయి, చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. ప్రతి కొత్త ఐటము మా షాప్లో అవైలబుల్గా ఉంటుందండి. రాధాకృష్ణ ఫ్యాషన్స్, గుంటూరు. ఓకేనా ఫ్రెండ్స్?